సర్కారుపై రిటైర్మెంట్ల భారం, రిటైర్మెంట్ సంబంధించినటువంటి భారం సర్కారు మీద పడుతుందట. ఐదేండ్లలో రిటైర్ కానున్న ప్రభుత్వ ఉద్యోగులు యాభై వేల మంది అట. ఐదేండ్లలో రిటైర్ అయ్యేటోళ్ళు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెన్షన్ రూపంలో రాష్ట్ర ఖజానాపై భారం నలభై వేల కోట్లు భారం పడుతుందంట. పోయినేడాది ఏప్రిల్ నుంచి పదవి విరమణ పొందిన వారు ఎనిమిది వేలు. అంటే ఈ రిటైర్మెంట్ ఏజ్ని పెంచడం వల్ల ఈ డబ్బులు గవర్నమెంట్కు మిగులుతాయి. నలభై వేల కోట్లు గవర్నమెంట్కి మిగులుతాయి. మరి అది ఎవరి మీద భారం పడుతుంది? వచ్చే ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఆ ఆ సంవత్సరంలో వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్కువ భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి భారం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రిటైర్మెంట్ ఏజ్ని అరవై ఒకటికి పెంచి మూడేళ్ల భారం తప్పించుకున్న గత బీఆర్ఎస్ సర్కార్, బీఆర్ఎస్ పార్టీ అట్లే చేసింది. అది ఎఫెక్ట్ అంతా రేవంత్ రెడ్డి మీద పడ్డది. కాంగ్రెస్ సర్కారు కూడా రిటైర్మెంట్ ఏజ్ని అరవై మూడు ఏళ్లకు పెంచుతుందనే ప్రచారం. ఆయన అరవై ఒకటికి పెంచి ఆయన తప్పించుకున్నాడు. ఇప్పుడు ఈయన ఇంకా మూడేళ్ళు పెంచి ఈయన తప్పించుకుంటాడు. వచ్చిన ఇంకా మూడేళ్ళు తప్పి తెచ్చి, అంటే ఇట్లా ప్రభుత్వాలు మారిన కొద్దీ పెంచి పెంచి చచ్చిపోయేదాకా జాబ్ ఏమైనా అయింది. రిటైర్మెంట్ అనేది ఉండద్దా? అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ ఉద్యోగులకు పెన్షన్స్, బెనిఫిట్స్ ఇవన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో రిటైర్మెంట్ ఏజ్ని పెంచుతున్నారు. అది కాస్త వచ్చే ప్రభుత్వాల మీద భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు మారితే ఈ రిటైర్మెంట్ ఏజ్ని పెంచడం ఇవన్నీ చేయకుండా గతంలో బీఆర్ఎస్ కంటే ముందు గతంలో ఏ విధంగానైతే ఉందో దాన్నే అమలు చేస్తే ఆ ఉద్యోగులు శేష జీవితం మంచిగా గడిపే అవకాశం ఉంటుంది తప్ప ఈ ఇబ్బంది పెట్టి ప్రయత్నం చేయొద్దు. అరవై దాటిన తర్వాత ఏది సహకరించకపోవడం, వాళ్ళు పనులు సక్రమంగా చేయకపోవడం, ఆలోచనలు మందగించడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఏజ్ని పెంచకుండా వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ వెంటనే వేయాలి. అలాంటి ప్రతిపాదన అనేది లేదని కొట్టి పారేసిన ఆర్థిక శాఖ వర్గాలు అలా చేస్తే జాబ్ క్యాలెండర్ ప్రమోషన్లపై ప్రభావం పడుతుందని భావిస్తున్న ప్రభుత్వం. ఇక్కడ చూడొచ్చు మనం, ఐదేళ్లలో రిటైర్ కానున్న యాభై వేల మంది. ఒకవేళ ఏజ్ పెంచితే రిటైర్మెంట్ అనేది తగ్గుతుంది. తగ్గడం వల్ల కొత్త ఉద్యోగాలకు తీసుకోకుండా అట్లే నడిపించవచ్చు. అంటే కొత్త ఉద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఉండదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉండవు, ఇదంతా ఉంటుంది. కాబట్టి ఏజ్ అనేటువంటిది రిటైర్మెంట్ ఏజ్ని పెంచొద్దు. అది దీనికి సంబంధించాడు. గత బీఆర్ఎస్ సర్కారు భారం కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తిన. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి బీఆర్ఎస్ సర్కార్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును యాభై ఎనిమిది సంవత్సరాలు ఉండే యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి ఏళ్ళకు పెంచింది. దీంతో గత మూడేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు క్లాస్ ఫోర్ ఉద్యోగులు మినహా రిటైర్మెంట్లు జరగలేదు. మూడేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు మొదలైనాయి. ఆ భారమంతా ఇలా పడ్డది. వాస్తవంగా యాభై ఎనిమిదినే రిటైర్మెంట్ ఏజ్గా గవర్నమెంట్ ప్రకటించాలి.